ఏపీలో ఉపాధ్యాయ కొలువుల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. ఇటీవల 16,000కు పైగా పోస్టులతో మెగా డీఎస్సీ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిన కూటమి సర్కార్ ఇప్పుడు మరో కొత్త నోటిఫికేషన్కు రంగం సిద్ధం చేస్తోంది. ఫిబ్రవరి రెండో వారంలో ఈ నోటిఫికేషన్ వెలువడనుంది. ఇప్పటికే తాజాగా మరోమారు టెట్ పరీక్షలు నిర్వహించింది. ఇప్పటికే ప్రాథమిక ఆన్సర్ కీలను విడుదల చేసిన విద్యాశాఖ త్వరలోనే తుది కీలతో పాటు టెట్ ఫలితాలను కూడా వెల్లడించనుంది. దీంతో అందరి దృష్టి త్వరలోనే విడుదల కానున్న డీఎస్సీ నోటిఫికేషన్పై పడింది. మరో డీఎస్సీ నోటిఫికేషన్ నిజంగా వస్తుందా? ఒకవేళ వస్తే ఎన్ని పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉందంటూ నిరుద్యోగులు ఆరా తీస్తున్నారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 9,000 మందికి పైగా టీచర్లు రిటైర్ కానున్నారు. అలాగే 9,200 ప్రైమరీ స్కూళ్లను మోడల్ పాఠశాలలుగా మార్చిన తర్వాత అదనంగా ఉపాధ్యాయులు అవసరమని అధికారులు ఇప్పటికే గుర్తించారు. దీంతో ఈ పోస్టుతో పాటు గత డీఎస్సీలో మిగిలిపోయిన అన్ని పోస్టులు కలిపి సుమారు 10,000 వరకు ఖాళీలు ఉంటాయని అంచనా. అయితే ఈ మొత్తం 1000 పోస్టులకు కలిపి నోటిఫికేషన్ ఇస్తారా, లేదంటే అరకొర ఉద్యోగాలతోనే సరిపెడతారా అనేది నోటిఫికేషన్ ప్రకటన వెలువడేంత వరకు ఎదురు చూడాల్సిందే. ఫిబ్రవరి నెల రెండో వారంలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈసారి డీఎస్సీలో కొత్తగా ఇంగ్లీష్, కంప్యూటర్ పరిజ్ఞానంపై కూడా పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరోవైపు విద్యాశాఖ కూడా రాష్ట్రంలోని పలు స్థాయిల్లో విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. కేవలం ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ముందుకు అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో రానున్న కొత్త డీఎస్సీ పరీక్ష విధానంలోనూ కీలక మార్పులు తీసుకురావాలని భావిస్తోంది.